హలో అండి, నమస్తే. Welcome back to our channel. So ఈ ప్యాటర్న్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. కాస్ట్లీ దగ్గర నుంచి తక్కువ రేటు వరకు కూడా మనకి డిజైన్స్ అయితే వచ్చేస్తున్నాయండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి తక్కువ రేట్లో కలెక్షనే చూపిస్తున్నాను. బట్ క్వాలిటీ రేంజ్ అయితే మనకి బెస్ట్గానే అనిపిస్తుంది. మరీ ప్యూర్లో వచ్చేటువంటి క్వాలిటీస్ రావు కదా, తెలుసు కదా. దేని కాస్ట్ దానికే, ప్రైజ్ని బట్టే మనకి క్వాలిటీ అనేది కూడా ఉంటుంది, ఓకేనా? సో బట్ ఇదైనా తీసేసిన క్వాలిటీ అయితే కాదు, బెస్ట్గా మీకు అంటే మూడు వేలు నాలుగు వేలు పెట్టలేనటువంటి వాళ్ళకి the best choice of prices అనమాట ఇవి. సో ఓకేనా? అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి ఈ డిజైన్ ఆఫ్ ప్యాటర్న్, మధ్యలో మనకి కలంకారీ వస్తుంది. సో ఇలా అటు ఇటు మనకి బోర్డర్ కాంబినేషన్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా డోలా సిల్క్ అండి. మెటీరియల్ వచ్చేసి డోలా సిల్క్ అండ్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయి. సో ఒక్కసారి వన్ బై వన్ అయితే చూద్దాము. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సిక్స్ హండ్రెడ్ అండి శారీ కాస్ట్, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది శారీ కాస్ట్ వచ్చేసి six hundred plus shipping extra, ఓకేనా? ఇందులో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. Same design pattern, pen Kalamkari design వస్తుంది. మధ్యలో అటు ఇటు గ్యాప్ బార్డర్ లాగా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇదేమో పళ్ళు వస్తుందండి. ఇందులో వచ్చేసి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా స్మాల్ చెక్స్లో అయితే వస్తున్నాయి. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలా ఇలా ఉంటుందన్నమాట. శారీ యొక్క డిజైన్ అండ్ కలర్ అయితే చూసుకోండి. సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, మరొక కలర్ అండి. సేమ్ పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది. మధ్యలో వచ్చేసి అటు ఇటు గ్యాప్ బార్డర్. ఫుల్ ట్రెండింగ్ ఉన్నటువంటి శారీస్ అండి. సో మీకు బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు సో ఈ శారీస్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు వస్తుంది. అలాగే ఇందులో బ్లౌజ్ వచ్చేసి కూడా స్మాల్ చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. Remaining sari colour and combination ఇది. Six hundred plus shipping. And next అండి, black black and off white కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇలా వస్తుంది డిజైన్, ఓకే. సో ఈ కాంబినేషన్లో ఇలాగా పళ్ళు వచ్చేసి ఇది జరీ బార్డరే వస్తుందండి. బార్డర్ వచ్చేసి జరీ బార్డర్, ఈ లైన్స్ కూడా జరీ లైన్స్ అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ ఇదండి. ఇలా బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా ఈ కాంబినేషన్. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్. అలాగే మరొకటి అండి, పెన్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ డిజైన్ వచ్చేసి. ఇదిగోండి, ఓకే. కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. అటు ఇటు గ్యాప్ బోర్డర్ లాగా ఇలా ఇస్తాడు. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇదండి. ఇదేమో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో. అలాగే రిమైనింగ్ శారీ అంతా ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి plus shipping. And next one అండి, మరొకటి పెన్ కలంకారీ వస్తుంది. డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లాక్ కలర్ అండి. అటు ఇటు బ్లాక్, మధ్యలో off white and Kalamkari design, small checks అయితే వస్తున్నాయి. ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి, సో ఇది వచ్చేసి మనకి ఎలిఫెంట్ గ్రే లాగా వస్తుంది. బ్లాక్లో కూడా ఎలిఫెంట్ గ్రేష్ లాగా ఉందండి. అండ్ ఇదేమో బ్లౌజ్. బ్లౌజ్ కూడా స్మాల్ చెక్స్లో మనకి ఈ ప్యాటర్న్లో అయితే వస్తుంది. పళ్ళు కూడా ఇలా లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు కాంబినేషన్ అయితే వస్తుంది. సిక్స్ హండ్రెడ్ అండి sari cost, six hundred plus shipping.
అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ మోడల్ మారుతుంది, ఫ్యాబ్రిక్ కూడా మారుతుందండి. సో ఇది వచ్చేసి మీకు లైట్ క్రషింగ్ వస్తుంది మెటీరియల్. క్రషింగ్లో ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి ట్రెండింగ్ కలెక్షన్ మొత్తం మీకు ఈ ఎపిసోడ్ అంతా కూడా. ఇది జరీ బోర్డర్ అయితే ఇస్తున్నాడు, పైన కూడా చిన్న బోర్డర్ జరీ బోర్డరే వస్తుందండి. ఈ విధంగా అయితే వస్తుంది శారీ. చాలా అంటే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంటుంది. అలాగే ఇదేమో పళ్ళు కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి same same fabric, light crushing and చాలా సాఫ్ట్గా ఉండేటువంటి మెటీరియల్. ఇది కూడా వచ్చేసి డిజైన్స్ వైజ్గా అయితే చాలా బాగున్నాయి. అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. శారీస్ ఇప్పుడు ఇంకా సరిగా మార్కెట్లో కూడా రాలేదండి ఈ డిజైన్స్ ఇట్లాంటి ఫ్యాబ్రిక్లో వచ్చేసి. అండ్ ఇదేమో బ్లౌజు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ వస్తుంది. ఇది బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మీకు. పళ్ళు వచ్చేసి ఇదండి, సిక్స్ ఫిఫ్టీ అండి ప్లస్ షిప్పింగ్. అలాగే మరొక శారీ, ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, జరీ బోర్డర్ అండి. బోర్డర్ కాన్సెప్ట్ ఎక్స్ట్రాడినరీ షైనింగ్ ఉంది. ప్లస్ డిజైన్ కూడా మనకి చూడొచ్చు, లైట్ కనపడి కనపడినటువంటి క్రషింగ్ అయితే ఉంటుంది ఇందులో. పైన కూడా చిన్న బోర్డర్ అయితే వస్తుంది. బర్డ్స్ వస్తున్నాయి ఇందులో వచ్చేసి మనకి. బర్డ్స్ కూడా అక్కడక్కడ అయితే వస్తాయండి ఇందులో. అలాగే పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో అయితే పళ్ళు ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి బ్లౌజ్. ఓకేనా, సిక్స్ ఫిఫ్టీ అండి ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి, మరొకటి కాంబినేషన్. ఇదిగోండి ఇంకొక డిజైన్ వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇంకొకటి. టోటల్గా ఫోర్ శారీస్ ఉన్నట్లున్నాయి వీటిల్లో. సో అంతకు మించి అయితే లేవు. అండ్ బోర్డర్ ఇట్లా వస్తుంది, ఇలా ఉంటుంది శారీ అంతా. ఓకే, సో ఈ కాంబినేషన్లో శారీ అండి. అలాగే ఇదేమో పళ్ళు వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి బ్లౌజ్. సిక్స్ ఫిఫ్టీ అండి శారీ కాస్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉంది. ఇది శారీ వచ్చేసి మీకు టోటల్గా. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవన్నీ కూడా మీకు కాస్ట్లీలో చూసుంటారు, ప్యూర్ ఐటమ్స్లో చూసుంటారు ఈ డిజైన్స్ అన్నీ కూడా. మనకేంటంటే ఈరోజు ప్యూర్ ఐటమ్ వచ్చిందంటే రెప్లికా రే పొద్దున కల్లా మనకి కాపీ అనేది దిగిపోతుందండి డూప్లికేట్స్లో. అలాంటి వాటిల్లో ఇది డోలా సిల్క్ వస్తుంది, మెటీరియల్ సాఫ్ట్గానే ఉంటుంది. సో అంతంత ప్రైజులు పెట్టలేనటువంటి వాళ్ళ కోసం సేమ్ డిజైన్సే కాబట్టి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వస్తుంది కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ అండి ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది దీనికి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే ఉంటుంది. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి డిఫరెంట్గా చూడండి ఒకసారి. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక డిజైన్ చూడండి. అంటే కలరు సేమ్ డిజైన్సే వస్తాయి కానీ కలర్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. సో ఇదొక కలర్ కాంబినేషన్ ఉంది. డోలా సిల్క్ అండి, సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజేనండి వీటికి వచ్చేసి అన్నిటికీ ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సిక్స్ హండ్రెడ్ అండి శారీ కాస్ట్ వచ్చేసి six hundred plus shipping. And next one అండి, పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ అయితే వస్తుంది ఇందులో వచ్చేసి మీకు. ఓకేనా, సేమ్ ఒక చీరకు చూపించా కదా పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో యాజ్ సేమ్ అలానే వస్తాయి వీటన్నిటికీ కూడా. ఇది ఒక కలర్ ఉంది, సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్.
మరొక కలర్ అండి, ఇందులోనే వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చూడండి ఇలా వస్తుంది, ఆవుల డిజైన్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది శారీ అంతా. బ్లౌజ్ ప్లెయినేనండి, గ్రీన్ కలర్లోనే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది ఇది కూడా. అలాగే మరొక కలర్ అండి, మెజంతా పింకు, బచ్చల పండు కలర్ అంటారు చూసారా, ఆ కలరు సూపర్ ఉంది అసలు కలర్ వైజ్గా. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు శారీ కట్టుకున్నా కానీ ఇదిగోండి లుక్ అయితే ఇలా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా మీకు, చూసుకోండి. మీరు కట్టుకున్న శారీ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ, చూసారు కదా కట్టుకున్న అంత బాగుంటుంది. Just only six hundred plus shipping. అలాగే మరొక శారీ అండి, ఇది రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. Red, green, parrot green, blue ఇలా ఉన్నాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో శారీ కూడా. Just only six hundred plus shipping. Next one అండి, సో ఒక త్రీ శారీస్ కోటా శారీస్ ఉన్నాయండి. చూడండి కోటా శారీస్ అడుగుతున్నారు, కోటా కాటన్ టైపు సూపర్ ఉంది, కలంకారీ డిజైను. ఇదేమో పళ్ళు వస్తుంది దీనిలో వచ్చేసి మీకు. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో బ్లౌజు. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇదిగోండి ఈ కాన్సెప్ట్లో శారీ ఎంత బాగుందండి. చీర అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది, super sari. Just only six double nine plus shipping అయితే ఉంటుంది. షిప్పింగ్ ప్రతి దానికి ఎక్స్ట్రానేనండి, ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు, ఓకేనా. ఇది ఒక చీర అయితే ఉంది, కోటా వస్తుంది మెటీరియల్ అయితే కోటా శారీస్ అండి ఇవన్నీ. Kota cotton, light weight, super ఉంది శారీ. మరొకటి అండి కోటా శారీస్లోనే వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం కూడా లోటస్ డిజైన్ ఇచ్చాడు, కింద బోర్డర్లో డిఫరెంట్గా bandhani design style and ash కలర్కి బ్లాక్ కాంబినేషన్లో ఉన్నటువంటిది ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. అండ్ దీనికి బ్లౌజు బాందిని స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజ్ ఇస్తున్నాడు. పళ్ళు కూడా బాందిని అయితే వస్తుందండి, ఇలా ఉంటుంది. ఓకే, పళ్ళు కూడా మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి, సిక్స్ హండ్రెడ్ ఈ శారీ కాస్ట్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు శారీ ఫోటో అనేది కొంచెం క్లారిటీగా తీసుకోండి, ఇలా ఫోటో తీసుకోండి శారీ ఫోటో, ఓకేనా. అండ్ నెక్స్ట్ మరొకటి అండి, ఇది కూడా చూడండి మొత్తం ఆవుల డిజైన్ కాంబినేషను, కోటానే, ఇది కూడా కోటా శారీనే వస్తుంది. కింద బాందిని స్టైల్ డిజైన్ అయితే మనకి ఇలా వస్తుంది. పైన కూడా యాస్టీ సేమ్ బోర్డరు ఈ విధంగా ఉంటుంది శారీ. లోటస్ వస్తుంది ప్లస్ ఆవుల డిజైన్, బాందిని కింద బోర్డర్లో కూడా బాందిని. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. అలాగే పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది, ఓకేనా. సో ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు గివ్ అవే కూడా ఉంటుంది. సో లైక్ చేసిన లైక్ నెంబర్ అండ్ కామెంట్ చే కామెంట్లో పెట్టాలి మీ నేమ్ అండ్ క్లియర్గా మెన్షన్ చేయండి కామెంట్లో లైక్ నెంబరు. సో ప్రతి ఒక్క లైక్ను కూడా నేను చూస్తాను, ఎవరు జెన్యూన్గా పెడుతున్నారు ఏంటనేది చూసుకొని మీకు గివ్ అవే అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. గివ్ అవే కూడా ఒక మంచి గిఫ్ట్ అయితే రావడం జరుగుతుంది. సో లైక్స్ టార్గెట్ వచ్చేసి టూ హండ్రెడ్ లైక్స్ అండి. ఈ వీడియోకి వచ్చేసి టూ హండ్రెడ్ లైక్స్ రీచ్ అయితే కనుక డెఫినెట్గా మీకు గివ్ అవే అయితే సో ఈ వీడియో నుంచి అయితే వస్తుంది. మీ లైక్ నెంబరు, మీ నేము క్లియర్గా కామెంట్లు అయితే మెన్షన్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. Okay, thank you ma'am, thank you so much అండి.